Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే ఒక 15 డేస్ ముందు తీశాను, ఊరికి వెళ్ళినప్పుడు తీశాను, కానీ అప్లోడ్ చేసేందుకు కొంచెం లేట్ అయిందనమాట. రోజా మొక్కలు చూడండి భలే ఉన్నాయి కదా, పువ్వులు భలే పూస్తాయండి. Not roses రెండు కలర్స్, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇక్కడ పొద్దున్నే టిఫిన్ చేశాక ప్లేట్లు తోమేశాను. ఈ లోపు అమ్మ వంట చేసింది. టమాటా పప్పు, చిక్కుడుకాయ తాలింపు, ఇంకా పండు మిరపకాయల పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది పండుమిర్చి పచ్చడి. ఎవరికన్నా ఇష్టం ఉన్నట్లయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి కొంచెం ఒక కేజీకి అట్లా కొబ్బరి అరిసెలు చేసుకుందాము అన్నట్లు చేసుకుంటున్నామండి. మనకు అరిసెలు అట్లా తినాలి అనిపించినప్పుడు ఎక్కువ మంది కూడా అవసరం లేకుండా కొబ్బరి అరిసెలు ఒకరు లేదా ఇద్దరితో మనం ఇంట్లోనే మంచిగా చేసేసుకోవచ్చు అండి. అదే అరిసెలు అనుకో కొంచెం ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ అయినా కావాలన్నమాట. లేట్ అవుద్ది కూడా కొంచెం. కొబ్బరి అరిసెలకు ఒక్కరున్నా కూడా నిదానంగా గ్యాస్ మీద పెట్టి చేసుకోవచ్చు అనమాట. దానికి ఫస్ట్ పిండి ఆడించుకొచ్చేసింది అమ్మ. పిండి ఆడించుకొచ్చిన తర్వాత పాకం గ్యాస్ మీద పెట్టాలండి. పిండి ఆరిపోకూడదు అంటారు కదా. ఈలోపు కొబ్బరి పొడి అది కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాము. పాకం పట్టేసుకున్న తర్వాత కొబ్బరి పొడి వేసేసుకొని పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువ చేసుకున్నా కూడా ఎక్కువ వేసేసుకున్నా గట్టిగా అయిపోతుంది. ఇంకా గట్టిగా ఉండలు కూడా ఎక్కువగా కట్టేస్తాయి అన్నమాట. పిండి గట్టిగా కాకుండా కొంచెం కొంచెం దానికి సరిపడే అంతా చూసుకుంటూ వేసుకున్నట్లయితే పిండి గట్టిగా ఉండకుండా అట్లానే పలుచగా కూడా ఉండకుండా మనకి ఏ విధంగా కావాలో అట్లా ఉంటుందన్నమాట. మరి కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ తెడ్డు తీసుకొని మనం ఈ విధంగా కలుపుకున్నట్లయితే ఉండలు అట్లా కూడా కట్టవన్నమాట. ఇక సైడ్స్ అట్లా పిండి ఉంటుంది కదా, అదంతా కూడా తెడ్డుతో ఈ విధంగా గీకినట్లు అట్లా చేసేసుకొని తిప్పేసుకొని మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని ఆ పిండి ఆరిపోకుండా ఉండాలి అంటే ఆయిల్ పైన వేసేసుకున్నట్లయితే పిండి అనేది ఆరదు, మనకి చక్కగా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకొని తర్వాత ఉండలు చేసి పెట్టుకుంటున్నాము. మరోవైపు బండట్లో ఆయిల్ పెట్టి హీట్ చేసుకుంటున్నాము. కొంచెం హీట్ అయిన తర్వాత ఈ కొబ్బరి అరిసెలు చేసేసుకొని వేసేసుకోవాలి. ఫస్ట్ మేము వేసినప్పుడు ఆయిల్ అయితే కొంచెం హీట్ అవ్వలేదన్నమాట. తర్వాత హీట్ అయిన తర్వాత మొత్తం చేసేసుకున్నామండి. ఈ విధంగా కొబ్బరి అరిసెలు మంచిగా పొంగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం లేపాకం పట్టుకుంటాం కదా, మెత్తగా మంచిగా ఉంటుంది, అసలు చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా వేసేసుకొని మొత్తం చేసేసుకున్నాం అనమాట. మాకైతే కొబ్బరి అరిసెలు ఇన్ని వచ్చాయన్నమాట మేము చేసిన కొబ్బరి అరిసెలు. ఇది అయిపోయిన తర్వాత ఇంట్లో కనకాంబరం మొక్కలు ఉన్నాయండి, పూలు కోసుకుందాము అన్నట్లు వెళ్ళాను. ఒక 3 అట్లా అయింది టైము. ఆ టైంలో ఎండ అయితే మండిపోతుందండి. కానీ ఇవి కోసేసిన తర్వాత మళ్ళీ దొడ్లోకి వెళ్దాము అన్నట్లు కోసుకుంటున్నాను అనమాట. ఊరికి వెళ్ళినప్పుడు ఇంటి పక్కన వాళ్ళు వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మనం పక్క ఇంటికి వెళ్ళి కూర్చున్నా భలే హ్యాపీగా అనిపిస్తుందండి. మనం ఇక్కడ ఇంట్లో ఒక్కరమే ఉండి చాలా మంచిగా అనిపించదు నాకైతే. మాట్లాడే వాళ్ళు లేక ఒంటరితనం ఎక్కువగా అనిపిస్తుంది. ఊరికి వెళ్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎక్కువ మంది లేకపోయినా, మన ఏజ్ వాళ్ళు కాకపోయినా, పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. అసలు నాకైతే ఊరికి వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎవరికైనా పుట్టింటికి వెళ్తే మంచిగానే ఉంటుందిలేండి. ఇక ఇక్కడ కనకాంబరం పువ్వులన్నీ కోస్తున్నాను. ఎండాకాలం అయితే ఎక్కువ పూలు పూస్తాయి అన్నమాట కనకాంబరాలు. ఇవి నాటు కనకాంబరాలు కాదండి, ఇవి కొమ్మలు పెడితే మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం పువ్వులు కోసేందుకు కొంచెం లేట్ అయింది. కోసేసి ఆ పువ్వులు పక్కన పెట్టి ఇక దొడ్లోకి వెళ్ళామండి. కూరగాయలు అవి ఉన్నాయి కదా, కొంచెం కోసుకొచ్చుకుందాము, అట్లనే దొడ్లో కూడా చూసొద్దాము అన్నట్లు అమ్మ వెళ్తుంటే నేను కూడా వస్తానని చెప్పి వెళ్ళాము, నేను పాప. ఇక టమాటా చెట్లు అయితే ఒక 4-5 వేసింది. అవి కొంచెం దూరగా ఉండే పచ్చిగా ఉండే కూడా తెంపుకొచ్చుకున్నాను. టమాటా పప్పు చేస్తే దూరకాయలు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇక అట్లానే పచ్చిమిర్చి చూస్తే పచ్చిమిర్చి మొత్తం పండు మగ్గిపోయాయి అన్నమాట. ఎక్కువ కాపు కూడా రాలేదంటండి, కొంచెంగానే వచ్చాయి. ఇది వచ్చి పెచ్చుకుల్లే కానీ నేల మీదే చెట్టు ఉంటుంది, తీగ అట్లా ఏం పాకదనమాట. మంచిగా ఉంటాయి టేస్ట్ అవి కూడా. అవి కూడా పెచ్చుకుళ్ళు ఒక 2 చెట్లు ఉంటే అవి కూడా కాయలు తెంపుకుంటున్నాను. టమాటాలు ఇక పెచ్చుకుళ్ళు అట్లా కొన్ని కాయలు తెంపుకున్నాను. ఇక మామిడి చెట్టు చూడండి, 2 మామిడి చెట్లు ఉన్నాయి. ఎక్కువగా అయితే ఏం కాయలేదు ఈసారి, ఒక 4 కాయలు 5 కాయలు అట్లా తెంపుకొచ్చుకున్నాను అనమాట. ఇక కొబ్బరి చెట్లు ఉన్నాయి ఒక 2 కొబ్బరి బొండాలు కూడా కొట్టించేసుకున్నాం అనమాట. కొట్టించుకొని ఫుల్గా తాగేసాము అప్పుడు వెళ్ళినప్పుడు. ఇక అరటి చెట్లు కూడా కొన్ని ఉన్నాయి. ఒకటే ఒక గెల వేసిందండి, ఇది అమృతపాణి చెట్టు. ఇక పక్కన కూడా కొంచెం అమ్మ కూర అరటి చెట్లు కూడా వేసిందంట. చూడండి, ఈ టమాటా మొక్కలు అయితే ఒక 4-5 వేసింది, మంచిగా కాసాయండి, చాలా బాగా ఎక్కువగా కాసాయి టమాటాలు. ఇక్కడైతే ఇక ఆ పండు మిరపకాయల్లోనే కొంచెం పచ్చిమిర్చి ఉందేమోనని వేరుకుంటూ కోసుకుంటున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇప్పుడు చూపించాను కదా అరటి చెట్టు, అది కూర అరటి చెట్టు. ఇక పచ్చిమిరపకాయలు, కొన్ని చిక్కుడుకాయలు, టమాటాలు, ఇక కొన్ని దొండకాయలు ఉంటే అవి కోసుకొని తర్వాత మామిడికాయలు కూడా ఒక 4 తెంపుకున్నాము. ఇంకా వంగ చెట్లు కూడా ఒక సైడ్ ఒక 4-5 వేసిందండి, అవి కూడా తెంపుకుంటున్నాను. ఈలోపు పాప ఏమంటే అక్కడ కనకాంబరం మొక్కలు వేసింటే ఆ పూలు కూడా తెంపుతుందనమాట. ఎలా అయినా మన ఇంట్లో పండించిన కూరగాయలు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా ఉంటుందన్నమాట. మన మొక్కల నుంచి తీసుకున్న కూరగాయలు కానీ పండ్లు కానీ పువ్వులు కానీ ఏదైనా మంచిగా అనిపిస్తుంది. తర్వాత వచ్చి స్నానం చేసి దీపం పెట్టుకున్న తర్వాత ఇక బ్లౌజు చేతి పని ఉంటే అది చేయలేదు, ఇక రేపు ఊరికి వచ్చేస్తా కదా అన్నట్లు చేతి పని చేస్తున్నాను అనమాట. చేతి పని చేసేసి తర్వాత అన్నం తిని పువ్వులు ముందు వేసుకున్నానండి, పువ్వులు కట్టలేదు కదా, కోసి పెట్టి వెళ్ళిపోయాం కదా. సో ఇవన్నీ కట్టాలన్నమాట, కట్టి పడుకోవాలి. చాలా లేట్ అయిపోయింది. నేను ఇక పూల దండ కడుతుంటే పెద్దమ్మ అమ్మ వచ్చి నాకు కనకాంబరం పువ్వులు అందిస్తున్నారనమాట. కనకాంబరం కోసేది లేటే, అట్లానే కట్టేది కూడా లేటే, చాలా లేట్ అవుతుంది. కానీ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, వెయిట్ తక్కువగా ఉంటుంది. ఎన్ని పెట్టుకున్నా వెయిట్ అనిపించదు అనమాట. కాకపోతే కొంచెం పెట్టుకున్నా కూడా ఎక్కువలా అనిపిస్తాయి కనకాంబరం పువ్వులు. అట్లనే మల్లెపూలు అట్లా అయితే కట్టేందుకు చాలా తొందరగా అయిపోతుంది. ఎన్ని పువ్వులు ఉన్నా స్పీడ్గా కట్టేయొచ్చండి మల్లెపూలు మొగ్గలుగా ఉన్నప్పుడు అట్లా. ఇక కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళు అందిస్తూ ఉంటే నేను పువ్వులు అయితే కడుతూ ఉన్నాను అనమాట. మంచిగా అనిపిస్తుంది. అమ్మ అయితే మొక్కలు మంచిగా వేసుకుంటుందండి, పూల మొక్కలే ఎక్కువ ఇష్టము. నాకు కూడా పూల మొక్కలే ఇష్టం అనమాట అమ్మ లెక్క. ఇక మా పెద్దమ్మ అయితే కూరగాయల మొక్కలు అట్లా వేసుకుంటారు, ఇద్దరు పెద్దమ్మలు. అమ్మ మాత్రం పూల మొక్కలు ఎక్కువ వేసుకుంటుంది అనమాట. చాలా బాగుంటాయి కదా ఇంట్లో మొక్కలు అట్లా వేసుకుంటే, వాటిని చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక మాటలు చెప్పుకుంటూ ఈ విధంగా పూలమాల అయితే అల్లేసాను. చూడండి, సగం మాల అల్లాను. ఇంకా ఎన్ని పువ్వులు ఉన్నాయో, చాలా పువ్వులు ఉన్నాయి. చాలా లేట్ అయిందనమాట ఆ పూలన్నీ కట్టేసేసరికి. ఇక చూడండి 4 మూరలు అట్లా అయిందనమాట పువ్వులు కట్టేసి తర్వాత పడుకున్నాను. పొద్దున్నే ఊరికి రావాలి కదా అన్నట్లు ముందు రోజు తెచ్చిన కూరగాయలన్నీ పరిచేసుకొని వాటిలో కొన్ని నేను తెచ్చుకొని కొన్ని అమ్మ కొంచేసి వచ్చాను అనమాట. అట్లానే అమ్మ టమాటాలు ముందే మగ్గపెట్టునింది కోసి, అవి కొంచెం వేసుకొని ఇంట్లో వంగ చెట్లకి కాయలు కోసుకొని కొంచెం తెచ్చుకున్నా. ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.